శ్రీ గురుభ్యో నమః. తర్వాత ఏడవ రోజు తర్వాయి భాగం. ఆశ్రమం రాక్షసులకు కాలనేమి ఇంద్రజాల విద్యతో శివపూజ చేయుచూ కనవచ్చెను. హనుమంతుడు అతనికి నమస్కరించి, భగవన్, రామదూతను నేను హనుమా నామధేయుడను, గొప్పదగు రామకార్యార్థినై క్షీరాబ్దికి పోనుద్యమించిన వాడను. మునిపుంగవ, నేను దాహార్తుడను, జలమెచ్చడున్నది తెలుపుడు. మారుతి పలికిన ఈ మాటలకు కాలనేమి తన కమండలంలో నీటిని ఇత్తును అనను. ఆ పిదప తన తపశ్శక్తితో జరిగినది, జరుగుతున్నది, జరగబోనది తెలుసుకుని చెప్పేదను అనను. కానీ మారుతి కమండలంలోని నీరు తనకు చాలదని జలాశయమును చూపమని అడిగాను. కాలనేమి మాయాకల్పితముకు భటునితో ఈ పవనసుతునకు సరస్సు చూపమని చెప్పాను. వాటు అట్లే చేసాను. హనుమ కన్నులు మూసుకొని నీరు త్రాగాను. అంతటా అక్కడికి ఘోరరూపిణి మహామాయాస్వరూపిణియగు ఆడుమసలి వచ్చి మహాకవి హనుమను శీఘ్రముగా పట్టి మృంగసాగాను. తనను మృంగివేయుచున్న మకర్ని చూచి క్రోధముతో తన చేతితో దాని నోటిని చీల్చివేసి చంపివేశాను. అంతలో అంతరిక్షములో దివ్యరూపం ధరించి ధాన్యమాలిని అను ఆమె కనిపించేది. ఆమె ఇట్లు చెప్పినది, కపీశ్వర, నీ ప్రహారం చేత నేను శాపము నుండి విముక్తురాలనైతిని. నేనొక అప్సరసను. ఒక ముని వలన కారణాంతరము చేసి శపింపబడితిని. ఈ ఆశ్రమమున నీచే చూడబడినవాడు కాలనేమేను రాక్షసుడు. అనగా నీ మార్గములో విఘ్నము కలిగించుటకు రావణునిచే పంపబడినాడు. అతడు మునివేషధారి మాత్రమే, ముని కాడు. దుష్టుడు వాణ్ణి చంపి శీఘ్రముగా ద్రోణాచలమునకు పొమ్ము. నీ స్పర్శనము చేత హతకల్మషులై బ్రహ్మలోకమునకు పోయేదను అని చెప్పి ఆమె బ్రహ్మలోకమునకు పోయెను. తిరిగి వచ్చుచున్న హనుమను కాలనేమి చూసి, ఇంత ఆలస్యం చేసేదివేమి? నీవు నా వద్ద నుండి మంత్రములు తీసుకుము, నాకు గురుదక్షిణ నిమ్ము అనగానే హనుమ పిడికిలు బిగించి కాలనేమితో ఇట్లనెను, తీసుకొను నీ దక్షిణను అని చెప్పి వారిని ముష్టితో కొట్టాను. మహాసురుడు కాలనేమి మునివేషము వదిలిపెట్టి నానా మాయలు ప్రదర్శించు వాయుపుత్రునితో యుద్ధం చేసింది. చివరకు హనుమ కాలనేమి శిరస్సుపై పిడికిలతో కొట్టగా తల పగిలి వాడు మరణించాను. అంతటా పాలసముద్రము చేరి ద్రోణగిరి చూచి ఓషధుల గుర్తింపరాక పర్వతం మొత్తమును పెకలించి తీసుకుని వాయువేగముతో రాముని సన్నిధికి పోయి హనుమ ఇట్లనను, రామా, మహాపర్వతమునే కొని వచ్చి తిని, తగినది ఏదో నీవే చేయము, ఆలస్యం ఇచ్చట పనికిరాదు. హనుమ మాటలకు మహామతి రాముడు సంతసించి ఔషధం తీసుకుని శీఘ్రముగా సుషేషుని చేత మహాత్ముడు లక్ష్మణునికి చికిత్స చేయించాను. అంతటా లక్ష్మణుడు నిద్ర నుంచి మేల్కొన్న వాని వలె ఇట్లను, నిలు నిలు, ఎచ్చటికి పోయేదవు, ఇప్పుడే నిన్ను చంపివేసేదను. దశాననా ఇట్ల పలుకుతున్న అతన్ని చూసి మూర్ధము వాసన చూచి రాఘవుడు మారుతితో ఇట్లను, వత్స, ఇప్పుడు నీ దయవలన మహాకపీశ్వర నా సోదరుని ఆరోగ్యవంతుడిగా చూస్తున్నాను. ఇట్లు చెప్పి వానరులందరితో సుగ్రీవుని కూడి విభీషణుని అభిప్రాయం అనుసరించియే యుద్ధమునకే నిలబడను. రాళ్లతో, చెట్లతో, పర్వత శిఖరములతో వానరులందరూ యుద్ధమునకు అభిముఖులై యుద్ధోత్సాహంతో ముందుకు కదిలేరి. అట రావణుడు రామబాణములచే గాయపడి చాలా బాధపడుచుండెను. మహాత్ములకు రాఘవునిచ్చే అవమానింపబడే రావణుడు సింహాసనంపై కూర్చుండి రాక్షసులతో ఇట్లా చెప్పాను. పూర్వము బ్రహ్మదేవుడు నాకు మృత్యువు మానవుని వలననే అని చెప్పాను. కానీ లోకములోని ఈ మానవునికి నన్ను చంపగల శక్తి లేదు. అందువలన సాక్షాత్తు నారాయణుడే మానవుడై ఉండవలే. ఇది నిస్సంశయము. అతడు దాశరథీరాముడై నన్ను హతమార్చ ఏచట నిలిచి ఉండవలే. అనరణ్యుని చేత నేను ఒకప్పుడు శపించబడితే. రాక్షసరాజా, నా వంశము నందే సనాతనుడు పరమాత్మ ఆవిర్భవించగలడు. వాని చేత నీవు పుత్ర పౌత్ర బంధు సహితుడవై నిహతుడు కాగలవు. ఇది నిశ్చయం అని చెప్పి అతడు దివంగతుడయ్యాను. అతడే రాముడే నా కొరకు జనించి నన్ను చంపగలడు. కుంభకర్ణుడు మూఢాత్ముడు, సదా నిద్రావసుడయుండును. అతనిని మేల్కొల్పి నా దగ్గరకు తీసుకుని రండు అని చెప్పగా వారు కుంభకర్ణుని రావణుని సన్నిధికి కొనిపోయిరి. అతడు రాజుకు నమస్కరించి ఆసనంపై కూర్చుండెను. కుంభకర్ణ, రాక్షసుల్లో ముఖ్యతములు వానరులచే యుద్ధములో హతులైరి. మహాబాహు, సోదరుని కొరకు వానరులను నాశనం చేయము. మహాబల, బహుదుష్కరము ఈ కర్మ చేయము. రావణుని దైన్య దుఃఖపూరితముల మాటలు విని కుంభకర్ణుడు వికటాట్టహాసము చేసి ఈ మాట చెప్పింది. ఇంతకు ముందు మంత్రాంగము చేయునాడు నేనేమి పలికి ఉండునో అది ఇప్పుడు నీ పాపకర్మ ఫలముగా సంప్రాప్తించినది.
పూర్వమే నాచే రాముడు పరుడు నారాయణుడు అని సీత యోగమాయని బోధింపబడి కూడా తెలియవైతివి. ఒకనాడు వనములో రాత్రివేళ విశాలముకు రాతిపై కూర్చుండి ఉంటిని. ఆ సమయమున దివ్యదర్శనుడు ముని సాక్షాత్తుగా నారదుడే కనిపించెను. అతడిని నేను మహాభాగా ఎచ్చటికి పోతుంటివి అని అడిగి తిని. అతడు ఇట్లు చెప్పెను, దేవతల రహస్య మంత్రాంగంలో నుంటిని, అతడు పుట్టిన విషయమును నీకు తెలిపేదను, వినుము, తత్వము విమర్శించుకునుము. మీ ఇద్దరి చేత పీడింపబడిన దేవతలందరూ విష్ణుని కడకు పోయిరి. వారు దేవదేవుని ఈశుని భక్తియుతులై స్తుతులతో, దేవా, త్రైలోక్య కంటకుడు రవాడు కంటకుడు వాడు ఎవరికి ఎదిరింపనివాడు రావణుని చంపుము. పూర్వము బ్రహ్మదేవుని చేత మానవుని చేతనే అతని మృత్యువు కల్పించబడినది. అందువలన నీవు మానవుడివై అవతరించి రావణ కంటకుని చంపుము. అట్లేని మహావిష్ణువుని సత్య సంకల్పుడు ఈశ్వరుడు దేవుడు రఘుకులములో అవతరించి రాముడు పేరు విఖ్యాతుడయ్యను. మనలందరూ అతడు సంహరించగలడని ఋషి చెప్పి వెడలిపోయాను. కావున రాముడు సనాతనుడు పరబ్రహ్ము అని తెలుసుకును. వైరము మాను, మాయామానుష లీలావేషధారిని ఇప్పుడే భజించు. భక్తిభావంతో సేవించిన రఘుత్తముడు అనుగ్రహించును. భక్తియే జ్ఞానముకు తల్లి, భక్తియే మోక్షమునిచ్చు సాధనము. భక్తిహీనముగా ఏది చేసినను అది అంతయు చేయని దానితో సమానము. విష్ణులీలలను చూపు అవతారములు చాలా కలవు, కానీ కళ్యాణకరము జ్ఞానమే అయినది రామావతారం. నేర్పరయువాడు మనస వచస రామునే భజించును. అతడు చాలా సుఖముగా సంసారము దాటి హరిసదనము చేరును. ఏ మానవుడు భూమండలమునందు శుద్ధ సత్తుడై రామునే ధ్యానించును, అతని చరితములను ఎల్లప్పుడూ పట్టించును. అతడు గొప్ప భోగముల పాము పాశము కాట్ల నుండి తప్పించుకున్నవాడే. అతడు అనంత సుఖరూపము సీతాపతి పదమును చేరును. కుంభకర్ణుని వధ. శ్రీ మహాదేవుడు ఇట్లనను, ఓ పార్వతి, కుంభకర్ణుడు ఆడిన ఈ మాటలు విని కనుబొమ్మలు ముడివడగా ముఖము భయంకరము కాగా దశగ్రీవుడు సింహాసనమై నుండి ఎవరు ఎగైస్తున్నాడు అన్నట్లు ఇట్లనను, బుద్ధిమంతుడా, నన్ను జ్ఞానబోధ చేసి ఉద్ధరింపమని నిన్ను పిలవలేదు. నీకు మనసు నచ్చిన నీకు మనసున నచ్చినా నే చేసిన పని నీ సమగ్రంగా గ్రహించి యుద్ధం చేయుము. అట్లు కాదో వెంటనే పొమ్ము. ఇప్పుడు నిన్ను నిద్ర బాధించుతున్నట్లున్నది. పోయి హాయిగా గాఢ నిద్ర పొమ్ము. రావణుని ఈ మాట విని మహాబలశాలి కుంభకర్ణుడు నా మాటలకితడు కోపగించుకున్నాను అని తెలుసుకుని వెంటనే యుద్ధమునకు బయలుదేరాను. గొప్ప సింహనాదం చేసి రోషముతో వానరులను పట్టి భక్షించుతూ బాహువులతో నలిపివేయసాగాను. కుంభకర్ణుడు రెక్కలగల పర్వతం వంటి వారిని చూచి అందరు వానరులు కాలికి బుద్ధి చెప్పిరి. మహాబలుడు కుంభకర్ణుడు అనేక రకములుగా వానరులను నలిపివేయుచుండగా గదాపాణైన విభీషణుడు బుద్ధిమంతుడు కావున తన అన్న చరణములకు ప్రణమిల్లును. అన్నా, నేను విభీషణుడు అనుగ్రహించము. మహామతి, అన్నయ్యకు రావణుడు నా చేత చాలా వరకు బోధింపబడినాడు. సీతను రామునికి అప్పగించము. రాముడు సాక్షాత్ జనార్దనుడు. ఇంత చెప్పినను వినలేదు. సరికదా పాపాత్ములతో నిండిన సభలోనే ఖడ్గమునెత్తి చంపబూని పలికెను. చిచి, నీవు నా ఎదుటి నుండి పొమ్ము ఆవలకు అని పాదముతో నన్ను తన్నినాడు. అందువలన నా నలుగురు మంత్రులతో రాముని శరణుజొచ్చింది. అది విని కుంభకర్ణుడు తన సోదరుడు వచ్చినని తెలిసి ఆలింగనం చేసుకుని ఇట్లను, వత్స, మన వంశమును రక్షించుటకు నిలుపుటకు యుద్ధం ముగిసిన తర్వాత చావగా మిగిలిన రాక్షసుల హితం కొరకు నీవు శ్రీరామ పదాశ్రయమును పొంది జీవించము. తండ్రి, నీవు పరమభాగవతోత్తముడవు. మున్ను నారదుడు చెప్పగా విని ఉంటుంది. నాయనా, ఇప్పుడే ఇటు నుండి తొలగిపోము. మదమత్తలోచనములున్న నాకిప్పుడు నావాడెవడో పెరవాడెవడో తెలియకున్నది, కానరాకున్నది. ఇట్లు చెప్పబడి విభీషణుడు కన్నుల నీరుండగా రాముని పక్కకు వచ్చి చేరి చింతాక్రాంతుడై నిలబడాను. కుంభకర్ణుడు యథేచ్ఛగా వానరసేనను మర్దించుతున్నట్టు చూసి రాముడు క్రుద్ధుడై వాయువ్యాస్త్రమును ప్రభాకరమును దృష్టి అందుంచుకుని దాన్ని కుంభకర్ణునిపై ప్రయోగించింది. కుంభకర్ణుని ముద్గరము పట్టుకున్న దక్షిణహస్తము ఆ బాణం చేత నరకబడింది. అతడు భయంకరంగా ఘోరనాదము చేసింది. అతని హస్తం భూమిపై పడుతూ అనేకములకు వానరులను అణిచివేసింది. చుట్టుపక్కల ఉన్న వానరులు భయముతో కంపించుతూ రామ కుంభకర్ణ యుద్ధం చూస్తూ నిలిచిపోయింది. రాఘవుడు ఇంద్రాస్త్రముతో అతని ఎడమ చేతిని నరికివేసింది. చేతులు నరకబడినను గర్జనలతో నిలిచిన అతనిని చూచి రాఘవుడు రెండు తీక్ష్ణముగా అర్ధచంద్రాకార బాణములను సంధించి పాదముల రెండు నరికివేసింది. ఆ రెండు పాదములు గొప్ప ధ్వనితో లంకానగర ద్వారము ఇక్కడ పడినవి. కాలు చేతులు నరకబడిన అతిభీషణుడు కుంభకర్ణుడు మడబాకిన నోరు తెరిచి గర్జించుతూ రాహు చంద్రుని వంక కదులున్నట్లు రఘుచంద్రుని వంకకు రాసాగాను. వాడి శిలీముఖము బాణములను ప్రయోగించి అతని నోటిని రాముడు నింపివేశాను. బాణములండి నోటితో అతడు అతి భయంకరంగా ఆక్రోశించను. అతడ సూర్యప్రభాభా సమానమగు ఇంద్రాస్త్రమును వజ్రాయుధం వంటి దాన్ని కుంభకర్ణుని వధింప రాముడు వదిలిను. దానితో కుంభకర్ణుడి శిరస్సు తెగిబడింది. శిరము లంకద్వారమున, మొండెము సముద్రమున పడింది. శిరస్సు లంకాద్వారమును మూసివేసెను. కాయము సముద్రములో మొసళ్ళకు ఆహారమయ్యను. అంతటా ఋషి సహితులై దేవతలు గంధర్వ నాగ ఖగ యక్ష గుహ్యక అప్సరసలతో రామునిపై పుష్పవర్షం కురిపించుతూ నమస్కరించి స్తోత్రము చేసి దేవమునీశ్వరుడు నారదుడు ఆకాశం నుండి తన కాంతితో నాలుగు దిక్కులు ప్రకాశింపచేయుచు రాముని చూడవచ్చెను. ఇప్పుడు విరామము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.